రెవెన్యూ మీద, రీసర్వే మీద, రిజిస్ట్రేషన్ల మీద సమీక్ష జరిగింది.
ఏపీలో రూపుమాపనున్న పట్టాదారు పాస్ పుస్తకాలు, ఆ వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Telugu YouTube ఛానల్. నేను కుటుంబరావుని. ఆంధ్రప్రదేశ్లోని భూ యజమానులకు ఇచ్చే పట్టాదారు పాస్ పుస్తకాలు మారనున్నాయి. ఇకపై రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. సీఎం నారా చంద్రబాబు నాయుడు సోమవారం సచివాలయంలో రెవెన్యూ శాఖపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా త్వరలో రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలని చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో అప్పటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటోతో పాస్ పుస్తకాలను ముద్రించారు. అయితే తాము అధికారంలోకి వస్తే రాజముద్రతో పాస్ పుస్తకాలు ఇస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో హామీ ఇచ్చిన విధంగా రాజముద్రతో కొత్త పాస్ పుస్తకాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే రూపొందించిన ఓ పట్టాదారు పాస్ పుస్తకాన్ని సీఎం చంద్రబాబు రెవెన్యూ శాఖ అధికారులకు చూపించారు. క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఆస్తి వివరాలతో పాటుగా ఆ భూమికి ఎలా వెళ్లాలో దారి కూడా చూపించేలా అధికారులు ఈ పట్టాదారు పాస్ పుస్తకాన్ని తయారు చేశారు. అలాగే రాజముద్రతో దీన్ని రూపొందించారు. దీనిపై చంద్రబాబు కూడా కొన్ని సలహాలు ఇచ్చినట్టు తెలిసింది. మరోవైపు చంద్రబాబు చేసిన సమీక్ష వివరాలను మంత్రి అనగాని సత్యప్రసాద్ మీడియాతో వెల్లడించారు.
రెవెన్యూ మీద, రీసర్వే మీద, అలాగే రిజిస్ట్రేషన్ల మీద సమీక్ష జరిగింది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడికి వెళ్ళినా కూడా ఎన్ని గ్రీవెన్స్ చూసినా కూడా ఎనభై శాతం గ్రీవెన్స్ కేవలం భూ సమస్యలపైనే మనకు వస్తూ ఉన్నాయి. గత పరిపాలకులు, గత ఐదు సంవత్సరాల పరిపాలకులు భూమిని అడ్డుపట్టుకుని వారు వారు అనుయాయులు సంపాదించుకోవాల్సిన విధంగా ప్రణాళికలు రచించుకుని ఎలాగైతే ముందుకెళ్లారో మనం చూసాం. అందుకే అసైన్ అయిన తర్వాత ఎవరు కొన్నారు, ఎక్కడి నుంచి ఎక్కడ చేతులు మారింది, ఎవరు రిజిస్టర్ అయింది, ఇట్లన్నిటిపైన కూడా తప్పకుండా అధ్యయనం చేసి మళ్ళా వచ్చే వారం కూడా పూర్తి వివరాలతో కూడా రమ్మని చెప్పేసి మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారికి మాకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అలాగే ఎన్ని ట్వంటీ టూ ఏలో పెట్టారు, ఎన్ని తీసేశారు, దాని ద్వారా ఎవరికి లబ్ధి లబ్ధి పొందింది, ఆ లెక్కలన్నీ కూడా పూర్తి వివరాలతో కూడా తీసుకురమ్మని చెప్పడం జరిగింది. అలాగే పెరిగిన ఈ భూ వివాదాల నేపథ్యంలో ప్రజలకు ఎట్లా పరిష్కారం చేయగలం మనం? ఎవరైతే దళితులకు ఇచ్చినటువంటి భూమి అన్యాక్రాంతం అవటం, హౌసింగ్ సైట్స్ పేరుతో చెప్పి చేతులు మార్చి గవర్నమెంట్ నుంచి కూడా డబ్బులు సంపాదించుకునే విధంగా గత ఐదు సంవత్సరాలు జరిగిన పరిస్థితి ధనదాహంతో, భూదాహంతో గత పాలకులు చేసినటువంటి అరాచకం కాబట్టి దాన్ని ప్రక్షాళన చేసి అధికారులకు కూడా ఒక భయం అనేది ఉండాలి కాబట్టి వాళ్ళకు కూడా ఒక టైం లైన్, గైడ్ లైన్ అన్నీ కూడా ఇచ్చి, ఎందుకంటే డిజిటల్ కీస్ కూడా వాళ్ళు ఎవరికి ఇవ్వకూడదు, కానీ ఎవరు పడితే వాళ్ళకి వాళ్ళ కింద వాళ్ళకి ఇచ్చేసి దొంగ ఒక దొంగతనం చేయడం కోసం ఒకరికి ఇస్తే వాళ్ళు పది దొంగతనాలు చేసినటువంటి పరిస్థితులు చాలా కనపడతా ఉన్నాయి. అలాంటివన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి కాబట్టి దీనిపైన ఒక ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళబోతా ఉన్నాం.
పాస్ పుస్తకాల్లో వైఎస్ జగన్ ఫోటో ఎందుకు వేశారో అర్థం కావట్లేదన్న మంత్రి ఇకపై రాజముద్రతో పాస్ పుస్తకాలు ఇస్తామని వెల్లడించారు. ఇక గుజరాత్లో ఉన్న ల్యాండ్ గ్రావింగ్ యాక్ట్ మీద అధ్యయనం చేసి ప్రజలకు మేలు చేసేలా ఏపీలో ఆ చట్టాన్ని రూపొందిస్తామన్నారు. మరోవైపు రీసర్వే పేరుతో భూముల సర్వేకి వైసీపీ ప్రభుత్వం భారీగా నిధులు ఖర్చు చేసిందని మంత్రి ఆరోపించారు. సరిహద్దు రాళ్లపై వైఎస్ జగన్ బొమ్మల కోసం ఏకంగా ఆరు వందల యాభై కోట్లు ఖర్చు చేశారని ఆరోపించారు. డెబ్బై ఎనిమిది లక్షల రాళ్లపై మాజీ సీఎం బొమ్మలు తీయాలంటే పదిహేను కోట్లు ఖర్చు అవుతుందన్న మంత్రి వాటిని ఎలా ఉపయోగించుకోవాలని దానిపై ఆలోచన చేస్తున్నట్టు చెప్పారు. ఇక జిల్లాల వారీగా ఏ మేరకు భూములు అన్యాక్రాంతం అయ్యాయో లెక్కలు తీయాలని చంద్రబాబు ఆదేశించారని రెవెన్యూ శాఖ special chief secretary R P Sisodia సీసీఎల్ఏను ఆయా జిల్లాల్లో పర్యటించాలని చెప్పారన్నారు. ఇరవై రెండు ఏ నుంచి ప్రీహోల్డ్ అయిన భూమిని రిజిస్ట్రేషన్ దగ్గర మరోసారి పరిశీలించి నిజమైన లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారో తేల్చాలని చంద్రబాబు ఆదేశించినట్లు మంత్రి చెప్పారు. అసైన్మెంట్ భూములు గత ప్రభుత్వంలో అక్రమంగా కొనుగోలు చేశారని వాటిపై విచారణ చేసి నిజమైన లబ్ధిదారులు ఎవరో వారికి తిరిగి అప్పగించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి తెలిపారు. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.